Welcome to New T V Telugu. Pushpa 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 అంటే ఫైర్ కాదు, వైల్డ్ ఫైర్ అంటూ ఎక్కడ చూసినా అందరి నోట ఇదే మాట వినిపిస్తుంది. పుష్ప వన్లో తగ్గేదేలే అంటూ ఒక మేనరిజం నేటికి ట్రెండింగ్లో ఉంది. పుష్ప టూ మీద భారీ ఎక్స్పెక్టేషన్స్తో ఉన్న అందరినీ ట్రైలర్ ఆకట్టుకుంది. సాధారణంగా కొత్తగా వస్తున్న సినిమాల ట్రైలర్స్కి, అప్డేట్స్కి నటీనటులు సోషల్ మీడియా వేదికగా వారి వారి అభిప్రాయాలను అలాగే ఆల్ the బెస్ట్లను పోస్ట్ చేయడం మనం చూస్తుంటాం. అలాగే పుష్ప టూ ట్రైలర్కి కూడా భారీగానే నటీనటుల నుంచి, అభిమానుల నుంచి వారి అభిప్రాయాలను, పుష్ప సినిమా మీద వారికి ఉన్న ఎగ్జైట్మెంట్ని కామెంట్స్ ద్వారా, పోస్టుల ద్వారా తెలియజేశారు. మరి ఈ నేపథ్యంలో పుష్ప టూ మూవీ మీద మెగా ఫ్యామిలీ నుంచి ఎలాంటి రెస్పాన్స్ రాలేదు. అటు చిరంజీవి కానీ ఇటు నాగబాబు కానీ ఎలాంటి పోస్ట్ లేదా ట్వీట్ చేయలేదు. మెగా ఫ్యామిలీ ఎందుకు అల్లు అర్జున్ సినిమా మీద స్పందించట్లేదు అనే దానిపై సోషల్ మీడియాలో చర్చ జరుగుతుంది. తాజాగా అన్స్టాపబుల్ షోలో బాలకృష్ణ పవన్ కళ్యాణ్ ప్రస్తావన తీయగా అల్లు అర్జున్ ఆయనలో ధైర్యం నాకు ఇష్టం, చాలా డేరింగ్ పర్సన్ అంటూ పాజిటివ్ గానే మాట్లాడారు. దేశవ్యాప్తంగా పుష్ప టూ ఎంతో క్రేజ్ అందుకుంది. పుష్ప టూ ట్రైలర్ మీద మెగా ఫ్యామిలీ ఎందుకు సైలెంట్ గా ఉంది? అల్లు వేరు మెగా వేరు అనే వ్యవహారంలో ఉన్నారా? దీని వెనక ఎలాంటి కారణాలు ఉండొచ్చు అంటూ సోషల్ మీడియాలో ఈ విషయం హాట్ టాపిక్ గా మారింది. మరి మెగా ఫ్యామిలీ నుంచి రెస్పాన్స్ ఎప్పుడు వస్తుంది, అసలు వస్తుందా రాదా అనేది చూడాలి మరి.